హాయ్ అండి. 6 నెలల పాటు నిల్వ ఉండే ఇన్స్టెంట్ టమాటా పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎండబెట్టాల్సిన అవసరం లేకుండా, అలాగే టమాటాలు ఊరేయాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడే చక్కగా మనము టమాటా పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము 6 మంత్స్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. టమాటాలు తక్కువగా ఉన్నప్పుడు, ఇప్పుడు తక్కువ కాస్ట్లో అయితే దొరుకుతున్నాయి కదా, ఇలా టమాటాలు తక్కువ రేటుకి మనకు దొరుకుతున్నప్పుడు చక్కగా ఇలాగ ఇన్స్టెంట్ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ టైం లేదు అన్న వాళ్ళకి కూడా చక్కగా అయితే ఇది యూజ్ అవుతుందండి. మరి టేస్ట్ అయినటువంటి ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేటువంటి, అది కూడా 6 నెలలు నిల్వ ఉండే ఈ టమాటా పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని ఫుల్ డీటెయిల్గా వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ఇన్స్టెంట్ టమాటా పచ్చడి కోసం నేను ఒక 2 కిలోల టమాటాలు అయితే తీసుకున్నానండి. ఈ టమాటాలని శుభ్రంగా కడిగి ఎండలో అయితే ఆరబెట్టానండి. పొడి బట్టతో తుడిచిన తర్వాత మీకు ఎండ అవైలబుల్గా లేకపోతే మీరు ఫ్యాన్ గాలి కిందైనా ఆరబెట్టుకోవచ్చు అండి. చూసారా, టమాటాలు మాత్రం ఇలాగ చక్కగా ఎర్రగా ఉన్నాయండి, గట్టిగా కూడా ఉన్నాయన్నమాట. బాగా పండినవి టమాటాలు, అంటే మెత్తగా లేవండి, బాగా పండినట్టు టమాటాలు, జ్యూసీగా కూడా ఉన్నాయి కానీ మెత్తగా లేవన్నమాట. ఓకే అండి, ఇంక ఇప్పుడు ఈ టమాటాలకి తడంతా లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత మన చేతులకు కానీ మనం కట్ చేసేటువంటి నైఫ్ కానీ తడిని అస్సలు ఉండదండి. తడి ఉంటే మాత్రం పచ్చడి పాడైపోతుందనమాట, మనకి నిలవ ఉండదు. చూడండి, కట్ చేసిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా పండు కాయలు అనమాట. ఇప్పుడు ఈ టమాటాలని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టెమ్ ఉన్న భాగాన్ని తీసేయండి. అక్కడ హార్డ్గా ఉంటుంది కదా, ఆ స్టెమ్ ఉన్న భాగాన్ని అయితే రిమూవ్ చేసేసి చక్కగా టమాటానైతే ఒక 4-6 ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇదే విధంగా టమాటాలన్నింటినీ కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకోండి. ఓకే, టమాటాలని కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ టమాటాలని పక్కన పెట్టేసి మనము ప్రాసెస్లోనికి వెళ్దాం రండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ మెంతుల్ని దోరగా అయితే వేయించుకోవాలండి. కంపల్సరీగా మెంతులు మాత్రం దోరగా వేగాలి, లేదంటే మనకి చట్నీ చేదొస్తుంది. ఈ విధంగా మెంతుల్ని దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని వేసుకోండి. మెంతులు ఒక స్పూన్ వేసామండి, ఆవాలు మాత్రం టేబుల్ స్పూన్ వేసామన్నమాట. ఇవి వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఆవాలు కూడా చిటపటమంటూ దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. ఇవి మరీ ఎక్కువగా వేగకూడదండి, మనకి చేదొచ్చేస్తుంది. దోరగానే వేయించుకోవాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడు ఈ రెండింటిని మనం దోరగా వేయించుకున్నాం కదా, ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఇదే ప్యాన్లో ఉంచొద్దండి, ప్యాన్ హీట్గా ఉంటుంది కదా, మనకి మాడిపోతాయి. వీటిని ఒక బౌల్లోనికి కానీ ఒక ప్లేట్లోనికి కానీ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత వీటిని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసి పొడి చేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఇందులోనికి ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసేయండి, అడుగు పట్టకుండా ఉండడం కోసం అండి. ఇలాగ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, ఆ టమాటాలు అన్నింటినీ కూడా ప్యాన్లోనికి వేసేద్దాం. ఆయిల్ లేకుండా కూడా మనం ఉడకబెట్టుకోవచ్చు అండి, అడుగు అంటకుండా ఉండడం కోసం ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద ప్యాన్ అయితే తీసుకోండి. టమాటాలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని, హై ఫ్లేమ్ మీద పెట్టొద్దండి, మనకి అడుగు పడుతుందన్నమాట. అడుగు పట్టి టమాటాలు అడుగు అంటిందంటే మనకి పచ్చడి అంత టేస్ట్ అనేది బాగుండదు. లో టు మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ కలయబెట్టుకుంటూ ఉండాలండి. అడిగివి పైకి, పైవి అడిగి ఇలాగ కలయబెట్టుకుంటూ ఉండాలి. మూత పెట్టి ఉడికిద్దామండి. అవి కొంచెం మగ్గుతూ ఉండగానే ఇప్పుడు మనం 2 కేజీల టమాటాలు తీసుకున్నాం కదా, 2 కేజీల టమాటాలకు కాను 200 గ్రాముల వరకు చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. మీరు పులుపు ఎక్కువగా తినడం ఇష్టం లేని వాళ్ళు అనుకోండి, కొంచెం తక్కువ చేసుకోవచ్చు.
కానీ కరెక్ట్‌గా నిల్వ పచ్చళ్ళకి పులుపు, ఉప్పు అనేది కరెక్ట్‌గా ఉంటేనే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఆ టమాటాల్లో చింతపండులో ఈనెలు, పిక్కలన్నీ తీసేసాం కదా! అవన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాల మీద నుంచి ఉడుకుతున్నాయి కదా! వాటి ప్యాన్ మీద నుంచి మూత తీద్దామండి. మూత తీసేసి ఒకసారి కలియబెడదాం. ఒకసారి బాగా ఇలా కలియబెట్టుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండుని టమాటాల్లో అయితే వేసేద్దామండి. వేసేసి ఈ చింతపండు టమాటాల్లో కలిసే విధంగా అయితే ఒకసారి కలియబెడదాం. కలియబెట్టేసుకొని చింతపండు అంతా కూడా వేసేసుకున్న తర్వాత ప్యాన్ పై మూతని పెట్టేద్దామండి. మూతని పెట్టేసి మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతూ మనం చక్కగా అయితే మీడియం ఫ్లేమ్ మీదే మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ మీద పెడితే మనకి ఇవి మాడిపోతాయి అన్నమాట. ఓకే అండి. ఇంకా చింతపండు అంతా కూడా వేసేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసుకొని ప్యాన్ పై మూతని ఉంచి స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో మూత తీసి కలియబెడుతూ ఈ టమాటాల్లో నుంచి మనకి బాగా వాటర్ అనేది వస్తుందండి. ఆ గుజ్జు అంతా కూడా వాటర్ అంతా కూడా ఇనికిపోయి మనకి గుజ్జుగా అవ్వాలన్నమాట. ఇలా మూత తీసి కలియబెడుతూ ఉడికించుకోండి. మరీ ఎక్కువ డ్రై చేయమాకండి, కొంచెం గుజ్జుగా అయ్యేలాగా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందనమాట. ఈ విధంగా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోనికి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ అయితే ఆపేసుకొని, గ్యాస్ ఆపేసుకున్న తర్వాత మనము కారాన్ని వేసుకుందామండి. కారం వచ్చేసి ఒక 200 గ్రాముల వరకు అయితే వేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు స్పైసీనెస్. ఒక 200 గ్రాములు అయితే సరిపోతుందండి, 2 కేజీలకు కాను. అలాగే ఉప్పు వచ్చేసి నేను ఒక హాఫ్ బౌల్ వేస్తున్నానండి. ఉప్పు మనము కొంచెం తర్వాత చూసైనా వేసుకోవచ్చు. ఒక హాఫ్ బౌల్ అంతా వేసానమాట. వేసేసి బాగా కలియబెడుతున్నానండి. స్టవ్ అయితే ఆపేసుకోండి. వేడి మీదనే ఈ కారం అనేది మనకి మగ్గుతుందనమాట. చూడండి, కలుపుతూ ఉండగానే మనకి కొంచెం గట్టిగా అయిపోయింది కదా ఈ టమాటా గుజ్జు అంతా కూడా. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కొంతసేపు చల్లారనిద్దామండి. ఇవి చల్లారేలోగా మనము మెంతుల్ని అలాగే ఆవాల్ని వేయించి చల్లారబెట్టుకున్నాం కదా, వాటిని జార్లోనికి వేసుకుని ఇలాగ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసి తీసుకొద్దామండి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా నేను టమాటా గుజ్జులోనికైతే వేసేస్తున్నాను. మిక్సీ వేసిన తర్వాత అయినా సరే మెంతిపిండిని కలుపుకోవచ్చండి, ముందైనా ఇలా కలుపుకోవచ్చు. ఈ మెంతిపిండి మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది వస్తుందండి పచ్చడికి. ఈ మెంతిపిండి అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మనము మిక్సీ వేసుకుందాం. టమాటా గుజ్జు అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమం ఆయిల్ కూడా చూడండి, మనం ఒక టేబుల్ స్పూన్ వేసాం కదా, అదంతా కూడా చూడండి పైకి తేలిందనమాట. ఇప్పుడు ఈ టమాటా గుజ్జుని కొంచెం కొంచెంగా అయితే జార్లోనికి వేసుకుందామండి. మిక్సీ జార్లోనికి పట్టినంత వేసుకొని మనం జస్ట్ పలసిస్తే సరిపోతుందండి. మరి పేస్ట్ లాగా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అలాగ పలసిచ్చి అయితే తీసుకొద్దాము. జార్లోనికి పట్టినంత వేసుకుందామండి. వేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ పచ్చడిని మనము ఒక బౌల్లోనికి అయితే వేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందనమాట. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి నాకైతే ఈ పిక్కలు రెడీ చేస్తుంటే.
టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంక ఇదే విధంగా మిగిలినటువంటి టమాటా గుజ్జును కూడా మనం జార్లోనికి కొంచెం కొంచెంగా అయితే వేసుకుంటూ ఈ విధంగా అయితే ఫైన్ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసి తీసుకొద్దామండి. ఫస్ట్ టైము వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేటువంటి పిక్కలండి. ఎండబెట్టాల్సిన పని లేకుండా మనకి ఫస్ట్ టమాటా ముక్కలు ఊరేసుకోవటం, ఎండేసే పని లేకుండా చక్కగా ఇన్స్టెంట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అయితే తడి అనేది తగలకుండా చూసుకోవాలి. అలా తడి తగలకుండా మనం జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి 6 నెలల వరకు నిల్వ అనేది ఉంటుందండి పచ్చడి. ఈ విధంగా అయితే నేను మొత్తం అంతా కూడా టమాటా గుజ్జునంతా కూడా మిక్సీ వేసానండి. మిక్సీ వేసాను కదా చక్కగా. ఇప్పుడు ఈ పచ్చడికి మనము తాలింపునైతే వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుందామండి. అందులోనికి నేను 1.5 బౌల్ వరకు అయితే ఆయిల్ వేసానండి. దాదాపు ఒక పావు కిలో పైనే ఉంటుందన్నమాట. మనకి నిలువ పచ్చళ్ళకి ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనికి తాలింపు గింజలు వేసుకుందాము. శనగపప్పు వేసాను కదా, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని, అలాగే మరొక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకుందామండి. అలాగే ఆవాల్ని కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ మాడిపోకుండా కొంచెం చిటపటమంటూ వేయించుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు మెంతులు కూడా వేస్తున్నానండి. ఇవి మెంతులు వేసుకున్న తర్వాత ఒక 6-7 వరకు ఎండుమిరపకాయల్ని మధ్యకి తుంపి వేస్తున్నానండి. ఎండుమిరపకాయలను కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద వెల్లిపాయ అండి, చిన్నులపాయ అంటారు కదా, పొట్టు వలిచేసి ఆ వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకునండి. కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి, తడి మీద వేయొద్దు అనమాట. అలాగే కడిగి పచ్చడి అనేది పాడవుతుందండి. బాగా తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఈ కరివేపాకును కూడా వేసుకొని తాలింపుని దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని మనము గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చళ్ళలో వేసి కలిపేసుకుందామండి. చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనము మూత ఉన్నటువంటి డబ్బాలోనికి స్టోర్ చేసుకున్నామంటే 6 నెలల వరకు అయితే చక్కగా నిలువ ఉంటుందండి. తడి అనేది తగలకుండా చూసుకోవాలి మనం వాడేటువంటి గిన్నెలకైనా సరే. అలాగే మిక్సీ జార్లో కూడా తడి అనేది లేకుండా చూసుకున్నామంటే చక్కగా 6 నెలల వరకు అయితే నిలువ ఉంటుందండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. టమాటాలు ఇప్పుడు మనకి తక్కువ రేట్లో కూడా దొరుకుతున్నాయి కదా. చక్కగా ఇలాగ పచ్చడి పట్టేసేయండి. ఇన్స్టెంట్గా ఎండబెట్టాల్సిన అవసరం లేదు, మనకి టమాటాలు ఊరేయాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేటువంటి పచ్చడి అనమాట. 6 మంత్స్ వరకు కూడా మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఓకే అండి, చూసారు కదా 2 కేజీల టమాటాలతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేటువంటి టమాటా పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ టమాటా పచ్చడి, ఇన్స్టెంట్ టమాటా పచ్చడి రెసిపీ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching our video.